హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడు టైం మాకు రెండున్నర అవుతుంది. షిప్లో కొంచెం ఎమర్జెన్సీ అంటే మేము నిద్రలో ఉన్నాము. మా కెప్టెన్ పిలిస్తే మేము అందరు కలిపి మళ్ళీ కిందకు వచ్చాము వర్క్ చేయడానికి. ఎమర్జెన్సీ అంటే నేను కింద ఫ్లోర్లో ఉన్నాను. మా కొలీగ్స్ అంతా మీద ఫ్లోర్. మొత్తం ఇంజిన్ మూడు ఫ్లోర్లు ఉంటాయన్నమాట. మూడు ఫ్లోర్లోని కింద ఫ్లోర్లో నేను ఉన్నాను. మాకు కమ్యూనికేషన్ వాకిటాక్తో మాట్లాడుకోవడమే. షిప్లో అయితే చాలా పెద్ద సౌండ్ ఉంటుంది అనమాట. దానివల్ల వాకిటాక్స్తో మాట్లాడుకోవడమే మేము. ఫోన్ సిగ్నల్స్ అవి ఉండవు. మీకు సౌండ్ కూడా మీకు వినిపిస్తాను. దానివల్ల నేను దీనికి సౌండ్ కొంచెం ఇదైంది, పెద్ద సౌండ్, హెవీ సౌండ్ అనమాట ఇది. దానివల్ల మాట్లాడలేము మేము. అయితే ఇంజిన్ రిపేర్ అది అయిపోయింది అనమాట. ఇంజిన్ రిపేర్ అంటే కొంచెం లీక్స్ అవి ఉంటే చేస్తున్నాము వర్క్ అదిని. అది తర్వాతగా మా కొలీగ్స్తో మాట్లాడుతున్నాను నేను. వర్క్ అంతా అయిపోయింది. ఇప్పుడు చూడండి, నిద్రముఖంతో ఉన్నాం మేమంతానా. అది వర్క్ అయిపోయింది. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ మాకు మూడున్నర అవుతుంది. మీకు ఇంజిన్ రూమ్ అంతా చూపిస్తాను పదండి. ఇది కింద ఫ్లోర్లో ఉన్నాను అనమాట. ఇది ఇది అలా చూసారా షిప్ ఎంత నీట్గా ఉందో. ప్రతీది నీట్గా ఉంచాలన్నమాట. ఏదైనా సరే కొత్త షిప్ లాగా ఉంది చూసారా. ఈ షిప్ పది సంవత్సరాలు పైగా అయిపోయింది, అయినా ఇంకా కొత్తగా ఉంది. ఇది ఏసీ చిల్లు వాటర్ లైన్ అని అనమాట. ఇది దాని తాలూకు పంప్స్ అవి ఉన్నాయి ఇక్కడ. ఇంకా పదండి మీద ఫ్లోర్లోకి వెళ్దాం. ఈ మనం షూ అది కరెక్ట్గా చూసుకోవాలి, ఎందుకంటే షూ ఏమైనా బురదలో కానీ ఆయిల్లో కానీ ఉన్నదంటే స్లిప్ అయిపోతాం. ఈ పక్కన హ్యాండిల్స్ ఉన్నాయి కదా, హ్యాండిల్స్ పట్టుకొని మరి మేము ఎక్కాలి. ఇక అది మీద ఫ్లోర్కి వెళ్తున్నాం. ఈ సీడీస్ చూసి ఎలా ఉన్నాయో, ఫుల్ వెర్టికల్ ఉంటుంది అనమాట. మనం రెండు చేతులు పట్టుకొని ఎక్కాలి. చూసారా, ఇదంతా షిప్పు మొత్తం మూడు ఫ్లోర్లు. రోజులోని ఎలా లేదన్నా మేము పదిసార్లు ఎక్కి దిగుతాం. అలా పదిసార్లు అంటే వంద సార్లు ఎక్కి దిగుతూ ఉంటాము. అలాగా చూడండి, ఇది ఇంకా రెండో ఫ్లోర్లోకి వెళ్ళాను అనమాట. ఇది ఒక ఇది ఇంజిన్ రెండో ఫ్లోర్లోని. కిందన ఒక ఇంజిన్ ఉంటుంది, మీదన ఒక ఇంజిన్. షిప్కి రెండు ఇంజిన్లు అనమాట. రెండు ఇంజిన్లు ఎందుకంటే ఉంటాయి, కంటిన్యూ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉండాలన్నమాట ఇంజిన్. దానికి రెస్ట్ కోసం ఇది వన్ వీక్ కంటిన్యూ ఉంటే వన్ వీక్ ఇది బ్రేక్ డౌన్ ఇచ్చి వన్ వీక్ ఇంకోటి ఇస్తారు. చూసారా కిందకి ఎంత హైట్లో ఉందో. నేను మీద ఫ్లోర్కి వచ్చాను. ఇంకా ఫ్లోర్ ఉందన్నమాట, ఇంకా ఫ్లోర్. ఇది ఎమర్జెన్సీ అనమాట. లోపటి లోపటికి మనం మాట్లాడుకోవాలంటే ఫోన్స్ కా ఈ ఫోన్స్తో మాట్లాడుకోవచ్చు. మనం ఇక్కడ జస్ట్ ఆ ఫోన్ చేసి ఫ్లోర్ నొక్కితే ఫ్లోర్కి రింగ్ అవుతుంది. ఇలా ప్రాబ్లం ఉంది, అలా ప్రాబ్లం చెప్తే. ఇది ఎమర్జెన్సీ అలారం. ఏమైనా ఇన్కేస్ ఏమైనా అవుతే ఆ ఎమర్జెన్సీ అలారం బటన్ నొక్కితే అందరూ అలర్ట్గా ఉంటారనమాట. షిప్ అయితే మరి ప్రతీది నీట్గా ఉంచాలి. ఇది ఇంకా లాస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాం మనం. లాస్ట్ ఫ్లోర్లోకి వెళ్తే ఇక్కడ ఈసీఆర్ రూమ్ కూడా ఉంటుంది. మన ఇంజిన్ రూమ్తో పాటు ఈసీఆర్ రూమ్ కూడా ఉంటుంది. అంటే ఇది మేదన మేదన ఇంజిన్ అనమాట. ఇది ఈ సెకండ్ ఇంజిన్. చూసారా, ప్రతీది మెయింటెనెన్స్ అనేది చాలా నీట్గా ఉంచాలన్నమాట. చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉండాలి. మనం డే టైం ఒక నలుగురు వర్కర్స్ ఉంటారు ఇంజిన్ రూమ్లోని, నైట్ టైము నలుగురు, నలుగురే కంటిన్యూ వర్క్ చేయాలి. ఇంజిన్ రూమ్ మాత్రం మీదన డెక్ సైడ్ అనేది వేరే ఉంటారు.
చూసారా ఇంజిన్ రూమ్ అది. ఇది ఏమాత్రం లీక్ అయినా ఏమాత్రం ఇది ఉన్నా అన్నీ మనం చూసుకోవాలి. ఇది మన బాధ్యత అనమాట. షిప్ అనేది ఎక్కడైనా జంగు పట్టిందంటే మట్టుకు వెంటనే దానికి పెయింట్ వేయడం, అన్ని మెయింటెనెన్స్ చూసుకోవాలన్నమాట. కంటిన్యూ మార్నింగ్ రాగానే మూడు పూట్ల దానికి మాప్ పెట్టడం, ఎక్కడైనా ప్రాబ్లం అయితే దానికి చేయడం అన్నీ చేయాలా. చూసారా ఎంత పెద్ద పెద్ద హెవీ మోటార్స్ ఉన్నాయో. ఎందుకంటే చాలా హెవీగా ఇది షిప్ ఉంటుంది కదా, కంటిన్యూ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది కదా, దానివల్ల ఇది చిల్లు వాటర్కి వాటికి పంప్స్ అనమాట. ఇది ఇది కోట్స్ అనమాట. ఇది ఈ ఈ కోట్స్ ఇది లైట్కి అలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కోట్స్ ఉంటుంది. ఇదంటే ట్యాంక్ అనమాట. ఇది ట్యాంక్లో నుంచి మనం ఏమన్నా వేస్ట్ ఆయిల్ అది ఉంటే ఇందులోని ట్యాంకులోకి వెళ్తుంటాయి. ఈ ట్యాంక్ నుంచి ఈ పంపుల ద్వారా బయటికి వేస్ట్ వేరే వాళ్ళు తీసుకుంటారు. ఏదైనా సరే వాకి టాక్ తోటే మనకి పని ఉంటుంది. ఎందుకంటే సౌండ్ వల్ల మనకి ఏది వినపడదు అనమాట. ఎయిర్ మఫ్స్ కంపల్సరీ పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే మన చెవులు ఇంటికి వచ్చినప్పటికి మనకి ఎవరైనా పిలిస్తే ఆ అని అనాలి, అలాగ అయిపోద్ది మన చెవులు. అందుకే ఎయిర్ ఎయిర్ మఫ్స్ కంపల్సరీ ఉండాలి. చూసారా ఇది డౌన్ అనమాట. ఇదన్నీ ట్యాంకులు, మన వేస్ట్ కానీ మనం ఏవైనా సరే అన్నీ ఇందులోనే ఉంటాయి. ఇది మనం చూసుకుంటూ కింద దిగేటప్పుడు సేఫ్టీగా చూసుకుంటూ దిగాల. ఇది ఒక వర్క్ చేసామంటే మటుకు నలుగురు ఐదుగురు వచ్చి ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతే మనం ఏదైనా సరే మనం చేయాలి వర్క్. చూసారు కదా షిప్ ఎంత నీట్గా ఉన్నదో. ఈ ఇది అంతా మెయింటెనెన్స్ చూసుకుంటూ ఉండాలి. ఏమాత్రం మనం మెయింటెనెన్స్ చేసుకోలేదనుకో, అక్కడ చిన్న ఆయిల్ చుక్క పడినా, చిన్నది ఏమైనా గ్రీస్ పడినా అది మనకే ప్రాబ్లం అనమాట. మనం జారిపోతామని ఇది. అందుకనే ప్రతిసారి మెయిన్ క్లీనింగ్లోనే ఫస్ట్ ఉంచుతారనమాట. చూసారా ఇదంతా ఎన్ని హోల్స్ ఉన్నాయో అవన్నీ మాన్యువల్స్ అనమాట. ఇంజిన్ రూమ్లో మాన్యువల్స్ అవన్నీ. ఇది జనరేటర్ రూము. జనరేటర్ రూమ్లో నుంచి ఇక్కడ నుంచి జనరేటర్ ఆన్ చేయడం కానీ ఏవైనా సరే. చూసారా నేను మీద ఫ్లోర్ నుంచి కిందకు చూపిస్తే ఎంత కిందకు ఉందో చూడండి, ఎంత కిందకు ఉందో చూసారా. ఇదన్నీ మేము బహుశా డైలీ ఒక యాభై సార్లు ఎక్కి దిగుతాం. అదే పెద్ద ఎక్సర్సైజ్ అయిపోద్ది మనకి. వర్క్ వచ్చామంటే మటుకు మనకి తొమ్మిది నెలలు కష్టపడితే ఒక త్రీ మంత్స్ కానీ టూ మంత్స్ కానీ రెస్ట్ ఉంటుంది. ఆ రెస్టే మన ఇంటి దగ్గర కూర్చొని మళ్ళీ ఇంటికి వెళ్ళి అక్కడ వర్క్ వెళ్ళినప్పుడు మటుకు ఇలాగే కష్టపడాలి. పని అయితే మటుకు పర్లేదు, హార్డ్ అని చెప్పలేం. హార్డ్గా చేస్తే మన శరీరం కూడా బాగుంటుంది అనమాట, సహకరిస్తుంది. మనం అలా ఇంట్లో కూర్చుంటే మనకి ఏమి సహకరించదు. పని అందరూ కష్టపడి చేస్తారు, ప్రతి ఒక్కరు కష్టపడే పని చేస్తారు ఎక్కడైనా సరే. ఇది చూసారు, ఇది ఇది మనకు ఫైర్ వాటర్ లైన్స్ అనమాట. ఇవన్నీ పంప్ రూమ్ అంటారు దీన్ని. పంపులు హెవీ హెవీ పంప్స్ ఉంటాయి. ఏమైనా షిప్కి ఏమైనా ఇది అవుతే మటుకు దీంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవ్వడం, ఆ షిప్కి ఏమైనా ఫైర్ అవుతే ఇచ్చి కూడా అన్నీ ఉంటాయి అనమాట. ఇవి పంప్ రూమ్స్. దీని తాలూకు పంప్ రూమ్స్ అన్నీ మీదన. ఓకే, ఇంకా మనం మీదకి వెళ్తే ఇంకా మనకి ఇవన్నీ ఉంటాయి, బోట్స్ కానీ సిలిండర్స్ కానీ ఇవన్నీ స్టోరేజ్ రూమ్ అనమాట. స్టోరేజ్ పెట్టుకుంటారు.
పంపు రూమ్ పక్కన స్టోరేజ్. ఏమైనా వర్క్ ఏమైనా వస్తే సిలిండర్స్ తీసుకొచ్చి గ్యాస్ కట్ చేయడం కానీ ఏమైనా చేయాలంటే ఇక్కడ వర్క్ అంతా మనకి స్టోరేజ్ రూమ్ లాగా ఉంటుంది. పదండి స్టోరేజ్ రూమ్ కూడా ఇంకా చూపిస్తాను. ఇగో రోప్స్ అని, డ్రమ్స్ అని, పెయింటింగ్ అని, ఆయిల్ అని, ఇవన్నీ ఒక స్టోరేజ్ రూమ్ అనమాట. స్టోరేజ్ రూమ్లోను కూడా మనకి ఏమైనా ప్రాబ్లం వస్తుందని చెప్పి ముందుకుంటే అక్కడ అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి చూసారా. ఏమాత్రమైనా చిన్న ఫైర్ అంటుకున్నా వెంటనే అది అలర్ట్ అయిపోతాయి. అవి అలర్ట్ అయిపోయి అది దాన్ని ఆపడం అవి చేస్తాయి. మనిషి వచ్చేలోపు అవే దాని వరకు అవే చేసుకుంటాయి. చూసారు కదా, ఆ కిందన చెక్కలు ఎందుకు పెట్టారంటే మనం ఎప్పుడైనా నడుచుకుంటూ వెళ్తే జారిపోకుండా ఉండడానికి కోసం చెక్కలు ఉంటాయి అనమాట. ఎందుకంటే మన షూలు పనిచేసేటప్పుడు మన షూకి ఆయిల్ అంటుకున్నా, గ్రీజ్ అంటుకున్నా చెక్కల మీద నుంచి నడుచుకుని వెళ్తాం. అది కొంచెం గ్రిప్ కోసం. మనకి ఎటువంటి టూల్స్ కావాలన్నా, స్పానర్ కావాలన్నా ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత మనం తీసుకోవాలి. బెంచ్ వైజ్ మనం ఏమైనా వర్క్ చేయాలన్నా అక్కడ అవ్వదు కాబట్టి ఇక్కడికి వచ్చి ఓపెన్ ప్లేస్లోని మనం వర్క్ చేసుకొని మన ఆ టూల్స్ అనేది ఆ ఎక్విప్మెంట్ అనేది తయారు చేసుకొని అప్పుడు మన ఆ షిప్.